ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
కర్ణాటకలోని బీదర్లో ఓ ఆశ్చర్యకర ఘటన జరిగింది. ఆకాశం నుంచి అకస్మాత్తుగా ఒక శాటిలైట్ నేల మీద పడిపోయింది. ఆ పడడం పడడం ఓ ఇంటి పైకప్పుపై పడడంతో స్థానికులంతా తీవ్ర భయాందోళనకు లోనయ్యారు. బీదర్ జిల్లాలోని జలసంగి గ్రామంలో జరిగింది ఈ ఘటన. ఓ ఇంటి పైకప్పు మీద ఇలా భారీ శాటిలైట్ పేలోడ్ బెలూన్తో సహా పడిపోవడంతో ఇదేంటి అని తొలుత భయానికి, తర్వాత ఆశ్చర్యానికి లోనయ్యారు స్థానికులు. అందులో ఓ భారీ మెషిన్ ఉండడం, అలాగే రెడ్ లైట్ ఒకటి వెలుగుతూ ఉండడంతో గ్రహాంతరవాసులు ఎవరైనా దిగారా అన్న పుకార్లు చెలరేగాయి. అయితే అందులో ఉన్న మిషన్లో ఓ లెటర్ ఉంది. ఆ లెటర్ ద్వారా ఆ బెలూన్లు Tata Institute of Fundamental Research T I F R Hyderabad నుంచి నింగిలోకి వదిలినట్లు పోలీసులు గుర్తించారు. బెలూన్ను వాతావరణంపై అధ్యయనం కోసం విడుదల చేశారని, అవి పడిపోవడం సాధారణమే అయినా టెక్నికల్ లోపాల కారణంగా ఇళ్ల మీద కూలిపోయిందని, దాని కారణంగా ఎలాంటి డ్యామేజ్ జరగలేదని శాస్త్రవేత్తలతో మాట్లాడిన తర్వాత పోలీసులు ప్రకటించారు.